ఈనాటి ధ్యానం కొరకే లూకా సువార్త 1:14 నుంచి 17 వరకు.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తుపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక.
దేవుడి వాక్యముల ద్వారా మనతో మాట్లాడునుగాక. స్వరమెత్తి ఒక మంచి స్తోత్రం చెప్పండి. మీకు ఇష్టమైతే మధ్యలో గ్యాప్ ఫిల్ చేయగలిగితే ఫిల్ చేయండి, ఏం పర్వాలేదు. పరదైసికి పాతాళానికి మధ్యలో ఉన్న అగాధం ఏది సభలో ఉండక్కర్లేదు. We're all one in Christ Jesus Christ. Amen. రండి, మంచిగా కలిసి దేవుణ్ణి ఆరాధన చేద్దాం. తీరుబట్టుగా వచ్చేవాళ్ళు అందరినీ దాటుకొని ముందుకు రావాలంటే వాళ్ళు ఇబ్బంది పడతారు, మీరు ఇబ్బంది పడతారు. చక్కగా మీరు ముందు కూర్చొని వెనకాల ఖాళీ స్థలం వదిలేస్తే ఆ ఏర్పాటును బట్టి కూడా వాళ్ళు దేవుని స్తుతిస్తారు. మీ ద్వారా దేవునికి స్తోత్రాలు చెల్లించినట్టే అవుతుంది. సంతోషంగా అందరూ కలిసి ఒక మంచి స్తోత్రం చెప్పండి. Come on God's people, shout hallelujah. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఈ పూట దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే దైవజనుడు యేసయ్యకే మార్గము సరళము చేసి యేసయ్యకే బాప్తిస్మం ఇచ్చినటువంటి గర్భస్థ పిండముగా ఉన్నప్పుడే 6వ మాసం పిండ దశలోనే వేరొక తల్లి గర్భములో అప్పుడే నీటి బిందుగా ప్రవేశించిన అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తును పుట్టించి పోషించిన వాగ్దేవుని గుర్తించి ఆరాధించినటువంటి మహాప్రత్యక్షతలు కలిగిన ప్రవక్తగా ప్రఖ్యాతి నొందిన దైవజనుడైన బాప్తిస్మమిచ్చు యోహానును గూర్చి వ్రాయబడిన అద్భుతమైన పరిచయం. One of the best and greatest introduction about somebody in Bible. ఎవరి గురించైనా బైబిల్ గ్రంథములు ఇంత సర్వోత్తమ పరిచయాలు ఉన్నట్టుగా అరుదుగా కనబడతాయి. One of the greatest introductions about a man of God in Bible. మీరు పరిశీలించగలిగితే, thank you నాన్న, ఒక మంచి ఆలోచన మీకు తీసుకొస్తాను. ఓ ప్రశ్న కూడా మిమ్మల్ని అడుగుతాను, మీరు అందరూ చక్కగా నోరు తెరిచి జవాబు చెప్పండి. ఏమిటా ప్రశ్న అంటే, యేసయ్య రాకడ నిజమా, అది ఒక అపోహ మాత్రమేనా? మంచిగా చెప్పాలి. యేసయ్య రాకడ కొద్ది మంది ప్రజల అంధవిశ్వాసమా, నిజంగా జరగబోతున్న ఒక వాస్తవమా? మీకు ఒక మంచి మాట జ్ఞాపకం చేస్తాను. ఈ ప్రపంచంలో వందల కొద్ది దేశాలలో అధికారికంగా 17 క్రైస్తవ దేశాలు ఉన్నట్టు చెబుతారు. I'm not sure about the number, I'm not even perfect person for that.
ఈ అధికారిక క్రైస్తవ దేశాలలో విమానయాన సంస్థలు ఏవైనా విమానాలు నడిపించే ఏమంటారు వాళ్ళని, పైలట్స్ని డ్యూటీకి రోస్టర్ తయారు చేసేటప్పుడు అందులో ఖచ్చితంగా షుగర్లో బీపీలు ఉన్నాయని చెక్ చేయడం ఎంత కామనో, బ్యాప్టిజం పొందినోడా కాదా అన్నది ఫస్ట్ చూస్తారట. ఒకవేళ పైలట్ కానీ బ్యాప్టిజం తీసుకున్న వాడైతే కో పైలట్గా, అసోసియేట్ పైలట్గా, ఫస్ట్ ఆఫీసర్గా అపాయింట్ చేసేవాడిని ఖచ్చితంగా బ్యాప్టిజం లేనోని డ్యూటీ చేస్తున్నారంట పని కట్టుకుని. ఎందుకు ఇలా అని అడిగితే, ఒకవేళ బ్యాప్టిజం పొందినోడు పైలట్ అయితే ఓ 30-40 వేల మీటర్ల పైన ఎగురుచూ ఉండగా యేసు రక్తం ఏం చేయం? ఒకవేళ బోర మోగితే ప్రయాణికులకు గమనిక అనే ఉండదుగా. ఒక్క నిమిషం ఒక లిప్తపాటు కాలంలో, within a raptural second, we can't even calculate the time. ఒక రెప్పపాటు కాలం, మొదటి కొరింథీ 15:51 ప్రకారం ఒక రెప్పపాటులో ఆ విమానపు పైలట్ సీట్లోంచి వారు అలాగే మహిమలోకి వెళ్ళిపోతారు. ఈ బండిలో ఉన్నటువంటి వివివిఐపీలందరూ కూడా వాయార్పణం అనకుండా, గాల్లో కలిసిపోకుండా యేసు రక్తమే జయం, వీళ్ళని కనీసం సేఫ్ ల్యాండ్ చేయడానికి బాప్తిసం పొందనోడు ఉంటే బెటర్ అని వాళ్ళు సంకల్పించారు. మీరు ఇంకా నమ్ముతున్నారు లేదో కానీ విమానయాన సంస్థలు బాప్తిసం పొందనోడు ఖచ్చితంగా పరలోకం వెళ్ళడానికి ఫిక్స్ అయిపోయాడు. మీరేమేరో తెలియదు. అంటే కొన్ని దేశాలు యేసు రాకడని చాలా సీరియస్గా నమ్ముతున్నాయి. ఇదేదో కొద్దిమంది ప్రజల అమాయక భక్తుల అంధవిశ్వాసము కాదు. దేశముల జీవన విధానమునను, డ్యూటీ రోస్టర్ని కూడా ప్రభావితము చేస్తున్న ఒక వాస్తవమని, ఇది అంధవిశ్వాసము కాదని, కళ్ళు తెరవబడిన వారి వాస్తవ భక్తి అని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. యేసుక్రీస్తు రాకడికి సంబంధించి నీకేంతంత గుడ్డి నమ్మకం అని మీరు అడిగితే నేనేమంటానంటే, 100 వాగ్దానాలు చేసిన రాజకీయ నాయకుడు 99 నెరవేర్చలేకుండా ఒక చిన్నది, అది కూడా మట్టి రోడ్డు చేయగలిగితే, నేను ఈ వాగ్దానం నెరవేర్చాను కనుక ఈసారి గెలిపిస్తే దాని మీద తారు పోస్తానని చెబితే ఆనందంగా గుద్ది పారేస్తున్నాం కదా. 100 వాగ్దానములలో 99 నెరవేర్చలేని వారిని కూడా నెరవేర్చిన ఒక్కదాన్ని బట్టి మళ్ళా గెలిపించే మనసు మనకున్నప్పుడు, తాను చేసిన వాగ్దానంలో ఒక్కటి కూడా తప్పిపోకుండా తన మొదటి రాకడ విషయములో నెరవేర్చిన అద్భుతమైన దేవుడు రెండవ రాకడకు సంబంధించిన వాగ్దానాల విషయంలో ఖచ్చితంగా సంపూర్ణంగా నమ్మదగిన వాడని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. తన మొదటి రాకడ విషయంలో ఎలాగే చెప్పారు, మరి వచ్చాడు ఏంటి అంటాక లేరు కదా, వచ్చాడు కదా. ఏమన్నా సైలెన్స్ రాలేదా?
కొంచెం ఎక్కడ ప్రేమదానం గారా, ప్రేమానందం గారు ఎక్కడ? మీరు ఎందుకు లాస్ట్ బెంచ్కి వెళ్ళిపోయారు? రిసెప్షన్ కమిటీ అక్కర్లేదు రండి, ఊరుకోండి. మీ అంత పెద్ద దైవజనులు మంచివాడు వేసిన ప్రారంభం నుంచి మాత్రం మంచి అంత వెనకాల కూర్చుని పేనం తరుక్కుపోతలేదా? దేవునికి స్తోత్రం. నిన్ను మంచి స్టేజీ ఆక్రమించి దండనాడు కూర్చోబెట్టి అబ్బాయి, తర్వాత మాడదా ఉండు. హల్లెలూయా. వీడు జఫన్యా కన్నా గట్టి తిరుగుతున్నాడు, ఈడెవడో. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని ప్రజలారా, మీరు జాగ్రత్తగా ఆలకించగలిగితే ఈ మాటను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. చాలా ప్రాముఖ్యమైన వ్యవహారం అండి ఇది, లైట్ తీసుకునేది కాదు. పై పైన చెప్తాను సింపుల్గా. ఈ ప్రపంచంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎవడైనా నేను పలాని కాలములో పుడతానని చెప్పి పుట్టగలడా? ఆన్సర్ గట్టిగా. గుసగుసలేలా? ఆడి మీద ఇడి మీద కొండేలు చెప్పుకునేవాడికి గుసగుసలు దరిద్రం, మనకేం పని? ఈ ప్రపంచంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఫలాని దేశంలో పుడతారని ముందు చెప్పి పుట్టగలడా? ఫలాని గోత్రం ఫలాని పట్టణం ముందు చెప్పి పుట్టగలడా? ఈ మానవ మనుగడ చరిత్రలో, ఈ భూమి చరిత్రలో ఒకే ఒక్కడో ఏ దేశములో పుట్టాలో ముందే డిసైడ్ చేసుకుని, ఏ కాలములో పుట్టాలో డిసైడ్ చేసుకుని, ఏ పట్టణములో పుట్టాలో డిసైడ్ చేసుకొని, ఏ పేరు మీద రావాలో డిసైడ్ చేసుకొని, అవన్నీ ముందే వేల సంవత్సరాలకు ముందు చెప్పి ఇంత రవ్వ మిస్ అవ్వకుండా ఎగ్జాక్ట్గా వచ్చిన వాడు ఉన్నాడు. ఆయన పేరు మన ప్రభు యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఆది కాండం 3:15లో స్త్రీ సంతానంగా వస్తానని చెప్పాడు, అలాగే వచ్చాడు. హలో. సంఖ్య 23:17లో యాకోబులో వస్తానని చెప్పాడు, ఇశ్రాయేల్ దేశంలో పుడతానని చెప్పాడు, అలాగే వచ్చాడు. మీకా 2లో బెత్లెహేము పట్టణంలో పుడతానని చెప్పాడు, అలాగే వచ్చాడు. యెషయా 7లో ఇమ్మానుయేలు పేరు మీద వస్తానని చెప్పాడు, అలాగే వచ్చాడు. ఈరోజు మీరు గమనించాల్సిన ఒక మాట, ఆయన మొదటి రాకడకు సంబంధించిన ప్రతి వాగ్దానం 100కి 100% చెప్పినట్టే నెరవేర్చిన నమ్మదగిన దేవుడు రెండవ రాకడను కూడా ముందుగానే చెప్పాడు, పక్కాగా వస్తాడు, యేసు రక్తమే జయం. చెప్పారా మంచిగా? అంటే ఇప్పుడు నువ్వు మొదటి రాకడలో బాగా క్లిక్ అయ్యాడు కాబట్టి రెండవ రాకడ నమ్ముతున్నావా అనే సన్నాయి నొక్కులు నొక్కితే ఒకవేళ మీరు, నేనేమంటానంటే అంత మాత్రమే కాదు నాయనా, రెండవసారి నేను వచ్చే ముందు ఇలా ఇలా జరుగుతాయని కొన్ని సూచనలు చెప్పారు, అవన్నీ పక్కాగా జరిగిపోతాయి, ఒక్కటికి మిస్ అవ్వట్లా. ఒక మహా గొప్ప బైబిల్ పండితుడు అన్నాడు, యేసుక్రీస్తు రెండవ రాకడకి సంబంధించి నెరవేరవలసిన వాగ్దానములు ప్రవచనములు ఇంకేమన్నా మిగిలి ఉంటే అది ఆయన రావటమే అన్నాడు. అంటే ఆయన నెరవేరిపోయినాయి అనమాట. ఇక మీ మౌనం ఏమంటారో తెలుసా? శ్మశాన నిశ్శబ్దం అంటారు. ఇంత గంభీరమైన దుర్మార్గమైన మౌనం దైవ సన్నిధిలో ఉండకూడదు. ఇది పునరుత్థానుని సన్నిధి. పొద్దున్న ఒక పెద్ద మనిషిని పంపించేసిన కోటానికి వెళ్తే అక్కడ కూడా అందరూ స్తోత్రాలు చెప్పారు. మీరు పునరుత్థానుడి సన్నిధిలో ఉండి కూడా యేసయ్య బిడ్డలు ఎవరైనా ఉంటే ఒక స్తోత్రం చెప్పండి. డౌట్ వచ్చింది మరి మన సైలెన్స్ చూసి. దేవుని బిడ్డలు ఇందాక మా సహోదరులు ఏం చెప్పారు? ఎక్కడికి పోయినా స్తుతి మాత్రం ఆపనని. ఎంత చక్కని స్టేట్మెంట్ అది. కాబట్టి ఈ పూట నా మనం ఏమిటంటే, ఆయన రాకడకి సంబంధించి యేసయ్య రాకడ సూచనలు అనగా అందరికీ కరువులు, యుద్ధాలు, భూకంపాలు, జనం మీద జనం, రాజ్యం మీద రాజ్యం, ఆ సండే స్కూలు ఇంకా బోర్డు ఉన్నాయి. ఇక రాకడ సూచనలు అంటే అయి తప్ప ఇంకేమీ కనపడిన అమాయకం. ఇంకా అది చాలా చిన్నది. అది ఏదో సందర్భం వచ్చింది కూడా ఒక మాట చెప్పమంటే, రాకడికి అస్పష్ట సూచనలు, విస్పష్ట సూచనలని రెండు కేటగిరీలు ఉన్నాయి. అనండి ఒకసారి. మొత్తానికి అస్పష్టంగా పలికేశారు. శుభం. ఏమిటో మీ ఆత్మలో ఉన్న ప్రేరేపణకి, ఉజ్జీవానికి, ఉత్సాహానికి మీ నాలుక సహకరించలేదు. మరి దానికి ఏమొచ్చిందో దాన్ని కాస్త మరి కనికరించి కొంచెం ఖాళీలు పూరించుకునుడి. నేను అనేది ఏంటంటే దేవుని బిడ్డలారా, కరువులు, యుద్ధాలు, భూకంపాలు, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం, అక్కడక్కడ ఈ వ్యవహారాలని క్వైట్ న్యాచురల్, చాలా చిన్నవి. ఎందుకంటే కరువు అనేది అబ్రహాం దినాల్లో ఉంది, భూకంపాలు ప్రారంభం ఉన్నాయి, యుద్ధం అనేది అప్పుడు కాలాల్లో వచ్చినాయి. మరి స్పష్టమైంది ఏంటంటే, అందరు ఈజీగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, యేసయ్య మత్తయి సువార్త 24:32-33 అంజూరపు చెట్టును చూసి ఉపమానం నేర్చుకోమన్నాడు. లూకా సువార్త 13వ అధ్యాయం 6-9 వచనాల మధ్య ద్రాక్ష తోట మధ్యలో అంజూరపు చెట్టు ఉంది అన్నాడు. అనగా సార్వత్రిక సంఘం ప్రపంచములో అన్ని దేశములలో ఏ దేశమైన భాష మాట్లాడేవారనే సురక్తములో కొనబడి, వాక్యములో కడగబడి, ఆత్మలో ముద్రించబడి అతని రాకడ కొరకు ఎదురు చూసే వాళ్ళు ఉంటే ఆ కోట్లాది మంది భక్తులను కలిపి ద్రాక్ష తోట అంటారు. ఆ ద్రాక్ష తోట మధ్యలో సార్వత్రిక సంఘం మధ్యలో ప్రపంచ నడిబొడ్డున నాటబడి కాపాడబడుతున్న ఒక చెట్టు అంజూరం, దాని పేరే ఇజ్రాయేలు జాతి. దాంతో మనకేంటి? ఏమీ లేదు, ఏమీ లేదు. కాకపోతే దేవుని చేతి గడియారం అంటారు. ఏమంటారు దాన్ని? నేను టైం ఎంత అయింది ఇలా చూశాను అనుకోండి, ఇప్పుడు వాచ్య మీద నాకు అపరిమితమైన ప్రేమ వ్యామోహం ఉన్నట్ట, అదొక అవసరం, టైం తెలుసుకుంటున్నాం అంతవరకే. ఇజ్రాయేలు దేశం మీద అపరిమితమైన మొక్కు ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. అది దేవుని చేతి గడియారం కనుక గమనించాలంతే. ఎందుకు గమనించాలి? ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు నెరవేరటం మీరు చూసినప్పుడు నేను సమీపముగానే ద్వారము దగ్గరే ఉన్నానని గుర్తుపట్టమన్నాడు. ఏ ప్రకారము? అంజూరపు కొమ్మ లేతదై చిగురించిన ప్రకారము. అనగా యేసు క్రీస్తు రెండవ రాకడ సూచనలు నెరవేరుటను ఇజ్రాయేలు దేశాన్ని చూసి గమనించమని చెప్పాడు. అలా ఇజ్రాయేలు దేశంలో చూసి గమనించవలసిన ప్రాముఖ్యమైన సూచన ఏమనగా మూడవ దేవాలయము మందిరము కట్టబట్టం.
ఆ మందిరం కట్టబడితే అనుదిన బలి మళ్ళీ స్టార్ట్ అయితే ఎప్పుడు? పాత నిబంధన కాలంలో, లేవీల కాలంలో, ప్రత్యక్ష కాలంలో రోజు అనుదిన బలి జరుగుద్దా ఉదయాస్తమయాలు. మళ్ళీ ఇజ్రాయెల్ దేశంలో స్టార్ట్ అయితే చదువువాడు గ్రహించునుగాక, తట్టబుట్ట సర్దేసుకోమని చెప్పాడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు యెరూషలేములో ఇజ్రాయేలులు మూడవ మందిరానికి సన్నాహాలు చేస్తున్నారా లేదా? దాదాపు వ్యవహారం సిద్ధమైందా లేదా? ఎర్రని పెయ్యి దొరికిందా లేదా? దాన్ని ఏసీలో పెట్టి ఒక రాజుగారికి లేని బాగుంది దానికి ఉంది. ఇప్పుడు ఎండలు దొరికితే కలర్ మారుద్దేమోనో ఏమన్నో, ఒక తెల్ల వెంట్రుక దొరబడుద్దేమో, ఎందుకు వచ్చి ఒక పుండు, ఒక స్రావం, ఒక మచ్చ వస్తుందేమోనని ఆ ఎర్రని పెయ్యలు ఏసీలో పెట్టి దాన్ని చేస్తున్నారు. మర్యాదండి. పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉత్తముడిగా పుట్టిందనకన్నా ఎర్రపై బతుకు బయలే కొందరు ఏసీలో బతికేస్తుందని అనిపిస్తుంది కొడుకు చూస్తుంటే. ఎందుకంటే అనుదిన బలి అర్పణ స్టార్ట్ చేస్తే దాంతో అవసరం ఉంది. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో దానికి మద్దతు లభిస్తోంది. రేపో మాపో గుడి కట్టేసే మాకు అవకాశం ఇస్తే అనుమతిస్తే విత్ ఇన్ నో టైం స్ట్రక్చర్ అంతా రెడీగా ఉంది, ఫటాఫట్ ఫిట్ చేస్తామని చెప్తున్నారు వాళ్ళు. ప్రకటన గ్రంథం ప్రకారం, దానియేలు గ్రంథం ప్రకారం దశరాజ్య కూటమి గురించి బైబిల్ మాట్లాడింది. ఆ దినమున్న 10 దేశాలు ఒకటైపోతాయి, ఒక రాజుగారు వస్తాడని చెప్పాడు. అతడు వచ్చి ఈ ముస్లిం దేశాలకి, అరబ్బులకి, యూదులకి సంధి కుదురుస్తాడన్నారు. వాళ్ళు కలిసే ఛాన్స్ లేదు, వాళ్ళు సమాధానం అన్న పదం లేదనుకున్నారు. కానీ ఇజ్రాయేల్ ప్రధాని దుబాయ్కి వస్తాడని ఊహించారా? వారి మధ్యలో శాంతి శక్తులు జరిగాయిగా, ఐక్యరాజ్యసమితి మధ్యవర్తి వహించిందిగా, సంతకాలు పెట్టారుగా. ఇవన్నీ కూడా సూచనలు కాదా? కరువులు, యుద్ధాలు, భూకంపాలు అంటే సండే స్కూల్ పాయింట్లు కాదు ఇవి. మానవ మనుగడలో, మానవ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో, ఐక్యరాజ్య సమితి చరిత్ర పుటలలో సువర్ణాక్షరాలతో రాసిన పదాలు ఇవి. ఇవన్నీ ఏం తెలియజేస్తున్నాయి? ఏదో అనుకున్నాం కానీ నిజంగా వచ్చి ఇలా ఉన్నాడు బాబు అనే పరిస్థితి తీసుకొచ్చింది ప్రపంచాన్ని. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు చాలా బైబిల్ పెట్టుకుని తిరిగేస్తున్నారు కానీ మీలో చాలామందికి డౌట్లు ఉంటాయేమో. ఒకవేళ మీకు సింపుల్గా చెప్తాను, ఒకవేళ యేసు ప్రభువారిని సిలువేసిన టైంలో అనండి, ఇప్పుడు న్యాయం లేదు, ధర్మం లేదు, కేకలే గెలిచాయని జడ్జి గారు చెప్పిన స్టేట్మెంట్. అల్లరి ఎక్కువ ఒకచున్నది కానీ తన వలన ప్రయోజనం లేదని తెలిసి తమకిష్టమొచ్చినట్టు చేయుటకు పిలాతు యేసును వారికి అప్పగించాడని బైబిల్లో రికార్డు. అయితే నేనేమంటానంటే ఆ దశలో కూడా ఆలోచే ఎవడా జడ్జి గారు, మళ్ళీ ఇంకేంట్రా మీరు అన్నట్టు మీకు అప్పగించేశాను కదా, అలా కాదు కానీ సమాధికి పెద్ద రాయి పెట్టొచ్చండి అన్నాడు.
I don't understand what is your problem with dead Jesus. చచ్చిపోయిన యేసు ప్రభుతో మీకు ప్రాబ్లం ఏంటంటే, బతుకున్నప్పుడు మీరు గొడవ చంపేశారు కదరా, ఇంకేంటండి నీకు తెలీదా, నువ్వు పెట్టి రాయి పెట్టు, రాయి పెట్టారు ముద్రై. ఒరే ఏదైనా చట్టాల మీద ఉత్తర్వుల మీద ముద్ర వేస్తారు, రాయి సమాధి మీద ముద్ర ఏంటంటే నువ్వు వేస్తావా లేదా? రాజు కన్నా ముండోడు గొప్పడు కదా, ముద్ర వేశారు. అదేసిన తర్వాత సంఖ్యలు ఒక నటోరియస్ క్రిమినల్కి సంఖ్యలు, సమాధికి సంఖ్యలు అంటారు, బుర్ర పని చేస్తుంది, వేస్తావా లేదా నువ్వు సత్తావా? వేసాడు. వేసి ఒక్కొక్క బెటాలియన్ సైనికులు పెట్టమని, సమాధికి ఎందుకురా నువ్వు మాట్లాడబోకు పెట్టు, మీకు మెంటలా చేదస్తావా? సమాధికి ముద్ర ఏంటి, సమాధికి సంఖ్యలు ఏంటి, సమాధికి బెటాలియన్ సైనికులు ఏందిరా అంటే అంటాడు, నీకు తెలియదురా నాయన, అతడు బతుకున్నప్పుడు నేను మళ్ళీ లేగుతానని లేచినా లేగుతాడు రా నాయన. చిత్రమేంటో తెలిసినా ఆయన మరలా లెగుస్తాడని చంపేసినోడికే టెన్షన్ ఉంది. ఏసువారమండి నజరేతు వారమండి చిడతలు కొట్టుకుని అందరూ గదిలోకి వెళ్ళి తలుపులేసి కూర్చున్నారు. ఒక్కడికి కనపడతారు రోడ్డు మీద. యేసుని ప్రజలు బలవంతులు కాకపోతే అందరూ గదిలో ఉన్నారు, ఒక్క లేడు బయట కనపడలేదు పెద్దోళ్ళు. ఏమండి యేసు మాకొద్దు అని చంపేసినప్పుడు మటుకి జడ్జి గారి దగ్గరికి వెళ్ళి, సార్ మేము తెలియచారు ఆయన లేచినా నెగుతాడు వస్తానన్నాడు. మూడు సమాధి పెడితే సంఖ్యలు లేస్తే ముద్ర ఓడితే ఒక 50 మందిని సైనికులను పెడితే బాగుండిద్ది కూటం అనుకున్నారు. కానీ యేసుప్రభుని పాతాళమే ఆపలేదు, మరణమే ఆపలేదు, సమాధి ఆపలేదు, ఈ 50 మంది ఆడాపుతారా? స్తోత్రం చెప్పరే. ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగిరా తిని పాలించి. గుర్తుందా మీకు? ఇప్పుడు ఈ సీజన్లో ఆ పుస్తకం తీరుగా ఇంకో మూడు, ఇప్పుడు కేకుల పుస్తకం అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ సమాధి పుస్తకం వస్తుంది. బలిరే దానిపై కూర్చుండే, వచ్చి కూర్చున్నాడంటే పరలోకంలో ఒక దూత. బలిరే దానిపై కూర్చుండే భయమునుందే కావలి వారు. ఆ తర్వాత గుర్తొచ్చిందా? అమ్మా మా బ్యాచ్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కూటమి మొత్తంలో. లేచినాడు రా సమాధి గెలచినాడు రా హల్లెలూయా. కనీసం పాటను బతికించిన భక్తులకు వందనములు. ఏమంటే నేనేమంటున్నానంటే యేసు ప్రభుని ఎవరు సార్ ఆపేది? నేను పొద్దున కూడా మాట్లాడే నా ఊర్లో మహాసమాధులు మహాసమాధులు మహాసమాధులను పెట్టినాటికి కోట్లు కోట్లు కట్టబడితే రోజుకి 50 మంది 100 మంది వస్తుంటే ఖాళీ సమాధికి తక్కువ 40,000 మంది వెళ్తున్నారు రోజు చూస్తాకి.
దానికి కనీసం ప్లాస్టిక్ ఉండదు, పెయింట్ ఉండదు, సున్నం ఉండదు, ఉత్తి రాళ్ళే మధ్యలో మట్టిలాగా ఉంటుంది. మినిమం 40,000 to 60,000 పర్యాటకులు ప్రతిరోజు, నెలకు కాదు రోజుకి. మేము కూడా వెళ్ళాము కొన్నిసార్లు చూద్దామని. లోపలికి ఇంతలా వాకారం అట్లా వంగి జాగ్రత్తగా వెళ్ళాలి. లోపలికి వెళ్తే ఒక నిమిషం ఉన్నారు, రావాయ్ బాబా మేము చాలామంది బయట వెయిట్ చేస్తున్నాం అంటాడు లోపలోడు. అన్ని వేల మంది బయట పడిగాపులు, లోపలికి వెళ్ళటం, చూడటం, ఓ చిన్న ఫోటో తీసుకోవడం, మేమును యేసు ఖాళీ చేసిన సమాధిని చూచేది ఇందుకు నేను సాక్షి అనడానికి ఒక చిన్న ఫోటో. ఈలోపు ఎరచేస్తుంటాడు బయట ఒకడు. మాకు తెలియదు ఫిలిస్తీన్లో కూడా వస్తారని. సేమ్ గొలియత్ గల్లా ఇంత ఉన్నాడు ఒక్కొక్కడు, ఒక పెద్ద టీము, సౌరుబాబు గారి టీంతో వెళ్ళినప్పుడు. ఈ ఆకారమే కష్టమంటాడు, ఆడెక్కడ దూరుతున్నాడు అందులో. తిప్పలు పడి జ్వరపడ్డాడు. బయటకు వచ్చి గుమ్మం దగ్గర ఫోటో తీసుకున్నాడు. ఆడు మొత్తం దుప్పటారేసినట్టు ఇంకేం కనపడతలే సమాధి. ఆడంత భారీగా ఉన్నాడు పెద్ద మనిషి. ఇది సార్ ఎవరు సార్ అంటే వాళ్ళే ఫిలిస్తీన్లే గొలియాతు బ్యాచ్ అయిపోయి అని ఇలా చూస్తున్నాం. ఈయన అంటాడు, will you please give a place, people will go అని అంటే వెయిట్ వెయిటే నాయన జరుగు అస్సలే అమ్మ బాబోయ్. అలాంటి చాలా ఇబ్బంది పెట్టాడు. ఎక్కువసేపు రాలేదు, కానీ గెలిచేంత కెపాసిటీ లేదు, దావీదులు కాదు కదా, ఏదో అమాయకంగా భక్తి చేసుకున్నాం, గొలియాతుని ఎక్కడ చేస్తాం, అలాగే ఓపి పెట్టి వెళ్ళిపోయింది దాకా. మమ్మల్ని అలా బయట నుంచో పెట్టేసిన బాధ కలిగిన ఫిలిస్తీన్లు అందరూ వచ్చి చూసి వెళ్తున్నారు బాబు అని సంతోషం కూడా కలిగింది. దేవునికి స్తోత్రం. ఇంక వీడేముంది వాడేముంది సార్, యేసు రక్తమే ప్రపంచం. యోహాను సువార్త 12లో లాజరు తిరిగి లేచిన తర్వాత కృతజ్ఞత కొట్టకొచ్చిన స్పందన చూసి యేసు మీద బురద చల్దామని, యేసు మంచోడు కాదని, క్యారెక్టర్ లెస్ అని ఏదో చెప్దామని ట్రై చేసిన వాళ్ళందరూ ఫెయిల్ అయిపోతే వాళ్ళు గూడు పుట్టానికి లోపలికి వచ్చని మాట్లాడుకుంటే రికార్డ్ చేసి బయటకు వచ్చేసింది ముచ్చట. ఏమని, చూచిత్రా మన ప్రయత్నం ఎట్లు విఫలమైనవో లోకము ఆయన వెంట వెళ్ళినది. వెళ్తుంది కాదు, వెళ్ళిపోయింది ఎప్పుడో. జో నా హోనత హోగే భాయ్ అవి క్యా కరే కాదు, ఏది అవ్వకూడదు అనుకున్నావు అయిపోయింది ఆల్రెడీ. ఇంకోటి కూడా అవ్వకూడదని ఎవరు అనుకున్నా, ఎవరంటే నామకర్త క్రైస్తవులే. ఏమనుకుంటున్నారు, రాకడప్పుడే వద్దని అనుకుంటున్నారు. నామకర్త క్రైస్తవులు అందరూ ఇప్పుడప్పుడే వద్దయ్యా, రాకయ్యా ఏసయ్యా తొందరగా వద్దయ్యా, ఇంకొంచెం ఆగమని పాడే నామకర్త క్రైస్తవులు అందరూ ఉన్నా సరే నా ప్రభువు మేఘారూఢుడై రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెబుతారా? ఇంతవరకు మీకు మనవి చేసినవన్నీ యేసు క్రీస్తు తప్పక పక్కాగా వస్తాడని చెప్పడానికి ప్రపంచంలో తేటగా కనబడుతున్న, ఏమండి, మసక మసకమైన చూపు మాత్రమే కలిగిన పాక్షిక గుడ్డోడు కూడా తేటగా చూడగలిగిన నిరాక్షేపణీయముగా నిరూపించబడ్డ నిదర్శనాలను మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు యేసు క్రీస్తు వచ్చుచున్నవారు కొందరు అనుకొనుచున్నట్టుగా తన వాగ్దానం వచ్చి ఆలస్యము చేయవాడు కాదు, ఆయన త్వరగా వచ్చుచున్నాడు. ఆమేనంటానికి మీ గొంతు పెగలలేదు. క్రైస్తవులందరూ ఆమేననండి. నిజ క్రైస్తవులందరూ గట్టిగా అనండి. నమ్మకం వాళ్ళందరూ సైలెంట్గా ఉండండి.
నమ్మకం లేని వాళ్ళందరూ సైలెంట్గా ఉండండి అంటే ఒక్కడ మాట్లాడలేదంటే అధ్యక్ష ఏంటి కోటం? ఆహా, మిమ్మల్ని చూచి పరవశించుచున్నాము. మౌనం పాడుగాను ప్రభు మీ స్వరాలు. మరి మనుష్య కుమారుని శబ్దమని మృతులే సమాధులు తెరవబడుతున్నట్టు నోటికేమైంది? ఏసు రక్తమే జయం. తెరువు ధర్మజయ అని బైబిల్లో లేదు, నోరు బాగా తెరువు అని చెప్పాడు యేసు ప్రభు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసయ్య వస్తున్నారా లేదా? మనము సిద్ధపడాలా లేదా? ఇప్పుడు పాయింట్ ఏంటంటే యేసయ్య రాకడ నిజమైతే, అది మా బ్యాచ్ ఎవడో ఒకడు ఉన్నాడు, దేవునికి స్తోత్రం. యేసయ్య రాకడ నిజమైతే, నువ్వు నమ్మితే, ఆయన వస్తే ఎదుర్కోవాలా వద్దా? ఎదుర్కోవాలంటే సిద్ధపడాలా వద్దా? ఇప్పుడు అసలు పాయింట్, ఈ పూట సందేశం యొక్క కీలకమైన పాయింట్, నువ్వు సిద్ధపడగలవా? ఎవరైనా సిద్ధపరచాలా? That is the key message. Yesayya రెండవ రాకడకు మనము సిద్ధపడిపోగలమా? మనల్ని ఎవరైనా సిద్ధపరచాలా?